పట్టణంలోంటి అందరిని కూడా అవమానపరిచిన ముఖ్యమంత్రి అన్నాడు మీకు అని అడుగుతా ఉన్నా కాలేజీ గౌన్లో మీటింగ్ పెట్టి ఇక్కడ అంతా సన్యాసులు ఉన్నారు సిరిసిల్లరా అని మాట్లాడి ముఖ్యమంత్రి దొరపో దూకున్నారు ఇదే కేటీఆర్ బజార్ పేరు ఇక్కడ కళ్ళు తాగుతారు పేరు ఇక్కడ కళ్ళు తాగుతారు తా తింటారు గుడ తింటారు చాలా అని చెప్పి కేటీఆర్ అన్నడు మీరు పక్కపోండి ఎవరు సపోర్ట్ కొట్టు అంటే అంతకన్నా మహేంద్ర నాటిగా భజన చేసినందుకు ఈరోజు మీరు కథనంగా కట్టుకొని అసలు వాస్తవానికి పద్మశాల పుట్టగొట్టింది కేసీఆర్ కేటీఆర్ఏ మా మిల్లు పెట్టిపోయింది ఆ మిల్లు ఎంత మీరు నిజంగానే దానిలా రెండు వేల మంది మహిళలు పనిచేస్తున్నారు పెద్ద మిల్లు ఆ మిల్లు నా మీరు ఇవాళ నమ్మ అన్నడా అది అమ్మింది పుట్టగొట్టిరు కాళ్ళు అంత వేయ కాటు రాజశేఖర రెడ్డి ప్రత్యేక ప్యాకేజ్ కింద సిరిసిల్ ఇచ్చినాయి ఎంత పోతాయి పదమూడు వేల కార్డు మూడు వేల కార్డు ఉన్నాయి తెలంగాణ వచ్చినాక అంటే ఎవరు కొట్ట కొట్టిరు ఏర్ కొట్టిండ ఒక్కసారి ఆలోచన చేసుకొని కొద్దిగా ఉండాలో ఆలోచన మాట్లాడేటప్పుడు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు మీ మీ భావకాల కోసం మీ బతమ్మ సీరాల దొంగ సంఘాలు వ్యక్తి పైసలు దోసుకున్నారు మీరు చైర్మన్ వైస్ చైర్మన్ ఇంకా మీ కౌన్సిలర్ ఇందిరా మీరు మీరు డబల్ బెడ్రూమ్ మీరు ఇందిరా ఇందిరాడు ఒకటి చూపిరు మీ డబల్ బెడ్రూమ్ మీ సగం మంది కౌన్సిలర్ ఉన్నా మీరు అందరూ అమ్మే ఎట్లా మీరు మీరు ఒకసారి ఇంక్వైరీ నిజంగా మొబైల్ అయితే నువ్వు కేటీఆర్ నువ్వు నిజంగా మొబైల్ పోయితే నీ ఇందిరా కేసీఆర్ నగర్లో ఎన్ని ఇండ్ల మీరు ఒకసారి గ్రహించు మాట్లాడు ఏం మాట్లాడుతాను నోరున్నట్టు ఒక కలెక్టర్ నుంచి చెక్కిచ్చే వాడు ఒకటి కట్టరా చెక్ అంటున్నారు వాడు వీడు దొరకొరికా నువ్వు ఓలే ప్రభుత్వమేనా ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినామని చెక్ ఇస్తే నువ్వు ఆ మాట మాట వాడు వీడ మాట మాట్లాడతావా అంత కావరామా ఒక ప్రభుత్వం పూర్తి ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో నువ్వు మా ప్రభుత్వం మా గన్మెన్ నుండి దగ్గర ఉండరు మీకు ఇచ్చే జీతం మాది ప్రభుత్వం మా ప్రభుత్వం మీద తెలివి అంటే ఆ ప్రభుత్వం నువ్వు ఉన్నావు కదా కూడా తెలివి లేదంటే కదా ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా చదువుకున్నా అమెరికామేనా మరి మేము ఏ అమెరికా పోలే మాకు బాగా మాట్లాడితే కరెక్ట్గా ఇవన్నీ మాటలు వెంటనే ఏ చరిత్రగా నిన్న మాట్లాడినా మహేంద్ర మాటలు తీసుకోకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు సినిమాలు ఎక్కువనే మా దగ్గర తీస్తా మీరు ఖచ్చితంగా చెప్తున్నా మీరు నోరు మూసుకోవాలి అట్టిగా మేనేజర్ అనుకున్నానుకునే ఎక్కడ మీకు సబ్జెక్ట్ ఏ ఏ స్టేజ్ మీద మహేంద్రైనా మాట్లాడి నీరోజు నీరోజున అంశకొని మీరు స్టేజ్ మీద చూపిస్తా మీరు కళ్ళు తాగుతారని ఒక్క ప్రపంచాలే తాగుతారా మరి ఆయన ఇజ్జీయలేదా ఆయన పక్కపడి మీరు సప్పట్టు పోదా మరి ఆయన మీ శడెట్టు పోయినాయి మీ కన్ను పోయినాయి మీ ఆత్మాభిమానం ఎటువేంది ఇవన్న కనబడుతుందా ఆయన ఏ మీటింగ్లో చూపిస్తే దానిలో నేను ఛాలెంజ్ తీసుకుంటా నేను ఎక్కడ మీరు ఏదేమో చేస్తా ఏ మీటింగ్లో మాట్లాడను ఈరోజు నమ్ముకోమని చూపిస్తారా ఏదో సంభాషణలో వాళ్ళు ఎట్లా మాట్లాడు దాన్ని ఒక దాన్ని అనిచేస్తే దాన్ని పట్టుకొని ఆయన బంధాలు చేస్తారా ఎంతవరకు కరెక్ట్ ఇది ఇక్కడ జరిగేది ఏంది ఆత్మహత్య మీరు మాట్లాడేది ఏంది ఆత్మగౌరవం ఆత్మగౌరవం అన్నది ఏంటి ఆయన మనం తిట్టిన అక్కడ ఐదు లక్షల రూపాయలు ఆనాడే ఆ కార్ కాలం ముంచే పైసలు ఇప్పించిండు కదా మీ ఈ మ ఈ ఎమ్మెల్యే ఐదు సార్లు మేము ఎమ్మెల్యే చేసాం ఏం చేసిండు మాకు తెలంగాణ అంతే భక్తం బంగారం అన్నాడు బంగారు తెలంగాణ అన్నాడు భక్తులు అన్నాడు ఏడమే ఆనాడు శిక్షణ ఎస్సీల కోసం అడ్డం పోతే యాదా ఏను మీద కేసు రౌడ శక్తి కేసు పెట్టిస్తాం భయభక్తులు చేసింది మీరు మీరు కాంగ్రెస్ వచ్చింది కేసులు పెడుతురు భయ ప్రాంతాలకి గురి ఎక్కడ చూపించండి మేము చూపిస్తాం మీ ప్రభుత్వంలో ఓకలు ఉన్నాయి ఈ సిరిసిల్లలో కూడా ఉన్నాయి రైల్వే జాగ్రత్తకి వచ్చినవి అక్కడ ఇవి మా వాళ్ళు అని అడ్డం పోతే అక్కడ మీరు కేసు పెట్టేయలేదా నిజం కాదా అవి మీరు మాట్లాడతారా అంటే మీరు ఓ ప్రభుత్వంలో ఉన్నటు పోజోట మీ ముఖానికి ఎన్నాడు అన్నారు ఇంతమంది చచ్చిపోయినప్పుడు ఎప్పుడన్నా ఒక ఐదు లక్షల రూపాయలు చచ్చిపోయినా అడిపించరా ఈరోజు బాగా ఇంకా రెచ్చగొడుతురు చచ్చిపోనా ఈ సాగుడానికి కేటీఆర్ఏ స్థానిక శాసన సభ్యులే భరించాలి ఎందుకంటే హచ్చి రెచ్చగొట్టవన్న వాళ్ళు చచ్చిపోతున్నారు నీతో నైతి ఒక్కరికి నువ్వు పైసలు ఇవాళ ప్రభుత్వం లేవు నువ్వు లేని ఎందుకు మాట్లాడుతున్నా కూడా అన్ని రెచ్చగొట్టిన మాటలు అక్కడ కూడా కానీ కరెక్ట్ మీద దాడి చేస్తావు నీ మనసుతోనే ఇక మీరు కూడా ఉద్యమాలన్న రెచ్చగొట్టుడే ప్రభుత్వం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే ప్రతిపక్షం ఉన్నప్పుడు రెచ్చగొట్టుడే అంటే మీ భక్తులు రెచ్చగొట్టుడా మీరు మతకాలే అంత నచ్చిపోవాలి ఇదే మీ భక్తులు ఉద్యమం అప్పుడు కూడా గ్యాస్లో వచ్చి కూడా మీకు అక్కడికి దొరకతా దొరికే సాక్షిపొచ్చింది నిజంగా పీసీలం మీరు పీసీలని ఎప్పుడు తప్పులు తిరుగుతారు వాడుకుంటారు సిరిశీలన మీరు ఏదో తప్పులు బాగా ఉన్నాయి మేము ఎందుకంటే అప్పుడు మేము మాట్లాడతామన్నారు కేసులు పెట్టి లోపడదో లేరు భయప్రతలు చేసింది మీరు మేము కాదు మా ప్రభుత్వం కాదు ఇక్కడైనా మీరు మార్చుకోవాలి ఇక్కడ నుండి ఏది మాట్లాడినా మహిళ మాట్లాడితే ఊకుండేది లేదు ఆయన తప్పు మాట్లాడు ఆయన ఒక లాయర్ అది తెలివి చదువుకున్నోడు మీరే మీ పనులు చేసిన వ్యక్తి కాదు కనుక మీరు అది బేసక్తిగా ఆ మాటలు ఎంత తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను